అందరికీ నమస్కారం. నా పేరు రమ. మై రొమాంటిక్ డాన్ చివరి భాగం. రచయిత శ్రీలు గారు. జనని ఒక్కసారిగా నాన్న అని గట్టిగా అరిచి దగ్గరికి వెళ్ళింది. అందులో ఎవరో అంబులెన్స్కి కాల్ చేసేసరికి అప్పటికే అంబులెన్స్ ఇంకా పోలీసులు కూడా అక్కడికి వచ్చారు. వెంటనే అంబులెన్స్లోకి షిఫ్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. పోలీసులు మాత్రం జననిని పిలిచి ఆయన మీ నాన్న అని అడిగేసరికి షాక్లోనే కళ్ళ నిండా నీళ్ళతో జనని తల ఊపేసరికి ఇక్కడ చూసిన వాళ్ళందరూ ఆయన ఎక్కడి నుంచో వచ్చి కార్ ఎక్కుతుంటే వేరే కార్ ర్యాష్గా ఆయన్ని హిట్ చేసిందని చెప్తున్నారు. బట్ ఎవరో తెలియదు. సో ఇది ఒక హిట్ అండ్ రన్ కేస్. మిగిలిన విషయాలు మీతో మళ్ళీ మాట్లాడతామని జనని కూడా అంబులెన్స్లో వెళ్ళమని చెప్పి వాళ్ళు జననిని ఫాలో అయ్యారు. జననికి తట్టుకోలేనంత బాధగా ఉంటే కంట్లో నుండి వస్తున్న నీటిని అలానే వదిలేసింది. హాస్పిటల్కి రాగానే ఆయన్ని ఐసీయూకి షిఫ్ట్ చేస్తే జనని అక్కడే ఉన్న చైర్లో కూలబడింది. ఇంతలో పోలీసులు అక్కడికి వచ్చి జనని దగ్గర కంప్లైంట్ ఇస్తున్నట్టుగా కొన్ని సిగ్నేచర్స్ తీసుకొని అవసరమైతే స్టేషన్కి పిలుస్తున్నాం అన్నట్టు వెళ్ళిపోయారు. జనని అలానే శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. ఇంతలో తన ఫోన్ మోగేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసి బ్యాగ్లో నుండి ఆ ఫోన్ని తీసుకొని వాళ్ళ అమ్మ కాల్ చేస్తూ ఉంటే ఏడుస్తూ ఆ ఏడుపుని ఆపుకొని ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ అని అంది. అట్నుండి ఆవిడ కంగారుగా, జనని మీ నాన్నకి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, నాకెందుకో చాలా భయంగా ఉంది, నువ్వు ఒకసారి కాల్ చేసి చూడు అంటే జనని ఏడుస్తూ వాళ్ళ అమ్మకి జరిగిందంతా చెప్పి హాస్పిటల్కి రమ్మని చెప్పి కాల్ కట్ చేసి ఇంకా కంట్రోల్ చేయలేక గట్టిగా ఏడ్చేసింది. చేతుల్లో ఫేస్ దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్న జననికి డాక్టర్ పిలిచిన పిలుపుకి లోకంలోకి వచ్చింది. బాధగా కన్నీళ్ళతో చూస్తున్న జననిని చూసి లోపల పేషెంట్ మీకు ఏమవుతారు అని అడిగేసరికి మెల్లిగా మా నాన్న అంది. ఓకే మీరు ఒకసారి నాతో రండని పిలిచి క్యాబిన్కి తీసుకుని వెళ్ళిన తర్వాత జనని డాక్టర్ని టెన్షన్గా చూస్తుంటే ఆయన సేఫ్గానే ఉన్నారు అని అన్నాడు. జనని కొద్దిగా రిలీఫ్ ఫీల్ అయ్యేసరికి బట్ ఆయన స్పైన్కి దెబ్బ తగిలింది, సో ఆయన బెడ్ మీద ఉంటారు అనగానే వాట్ అని అంది గట్టిగా. మిస్ ప్లీజ్ రిలాక్స్, మీ బాధ నాకు అర్థమైంది, ఆయన క్యూర్ అవుతారు, బట్ అది ఎప్పుడనేది మాత్రం తెలియదు. సో అంత నరకం, ఆయన బెడ్ మీదనే ఉండాలి, లేదా వీల్ చైర్లో ఆయన పనులు సొంతంగా చేసుకోలేరు కాబట్టి కొన్నాళ్ళు ఆయన వేరే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉండాలి, అది కూడా ఇప్పుడు ఆయనకి ఆపరేషన్ చేస్తేనే సో అని ప్రాసెస్ అంతా కూడా చెప్పి మనీ పే చేయమని చెప్పారు డాక్టర్లు. జర్నీ వెంటనే మనీ పే చేస్తాను, మీరు ఫస్ట్ ఆపరేషన్ చేయండి అని చెప్పగానే ఓకే మీరు బిల్ పే చేయండి, మేము ప్రాసెస్ని స్టార్ట్ చేస్తాము అని అంటూ వాళ్ళు చెప్పేసరికి జనని కంటి నుండి వస్తున్న నీటిని అలానే వదిలేసి బయటకి వచ్చింది. తనకేమైనా అంతగా పట్టించుకునేది కాదేమో కానీ తనని ప్రతి విషయం సపోర్ట్ చేసే వాళ్ళని అలాంటి పరిస్థితులు చూసి తట్టుకోలేకపోతోంది. సైలెంట్గా చైర్లో కూర్చున్న జననికి వాళ్ళ అమ్మ మాట వినిపించేసరికి ఒక్కసారిగా లేచి ఆవిడ్ని పట్టుకొని గట్టిగా ఏడ్చేసింది. ఎప్పుడూ ధైర్యంగా ఉండే కూతురు ఇప్పుడు ఇలా చూసి ఆ తల్లి మనసు తట్టుకోలేక ఆమెను ఓదార్చి అసలు ఏమైందని అడిగేసరికి జరిగింది చెప్పేసరికి ఆవిడ కూడా బాధపడుతూ జనని పట్టుకుంది. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు. డాక్టర్ బయటకొచ్చి ఆపరేషన్ సక్సెస్ అని చెప్పేసరికి కొద్దిగా ఊపిరి పీల్చుకున్నారు. బట్ ఇక మీద తమ లైఫ్ ముందులాగా ఉండదని అర్థమై ఇద్దరు ఆడవాళ్ళు ఏం చేయాలో తెలియక అలానే ఉండిపోయారు. ఆ రోజు అలాగా భారంగా గడిస్తే ఎప్పుడు తెల్లారిందో కూడా వాళ్ళకి తెలియలేదు. నెక్స్ట్ డే మళ్ళీ డాక్టర్స్ వచ్చి ఆయన్ని రూమ్లోకి షిఫ్ట్ చేశాము అని చెప్పేసరికి గుండె ధైర్యం చేసుకొని లోపలికి వెళ్ళారు. బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్న భర్తను చూసి ఆవిడ తట్టుకోలేకపోయింది. బట్ జనని కంటి నుండి మాత్రం కన్నీళ్లు ఆగకుండా వస్తూనే ఉన్నా నోటి నుండి మాట మాత్రం బయటికి రాలేదు. ఆయన చెయ్యి పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్న తల్లిని చూసి జనని గుండె తట్టుకోలేకపోయింది. ఇంతలో నర్స్ పేషెంట్ దగ్గర ఎక్కువసేపు ఉండకూడదు అని చెప్పేసరికి ఇద్దరు బయటికి వెళ్ళారు. తిండి కూడా మర్చిపోయాలని కూర్చున్న ఇద్దరు ఎక్స్క్యూజ్ మీ అన్న మాటకి పైకి చూశారు. అక్కడ పోలీసులు నిలబడి ఉండేసరికి జనని వాళ్ళ వైపే చూడగానే మిస్ జనని అంటే మీరే కదా అంది. అనగానే మీతో కొంచెం మాట్లాడాలి, మీ నాన్నగారి యాక్సిడెంట్ గురించి అనగానే జనని పైకి లేచి ఏమైనా తెలిసిందా అంది. ఆ ఎస్ఐ వెంటనే అవును మీతో కొంచెం సపరేట్గా మాట్లాడాలి, అలా వస్తారా అని అనగానే వాళ్ళ అమ్మ వైపు చూసింది. ఆవిడని కూడా రమ్మని పిలిచేసరికి ఇద్దరూ కలిసి పక్కకు వెళ్ళారు. ఆ పోలీస్ తన చేతిలో ఉన్న ఫోన్లోని సీసీటీవీని జననికి చూపించి ఇది చూడమన్నారు. అది తీసుకొని చూసిన జననికి వాళ్ళ నాన్న కార్ దగ్గరికి వెళ్తుంటే ఏదో కార్ ఫాస్ట్గా వచ్చి ఆయన గుద్ది వెళ్ళిపోవడం, వెనకే వచ్చిన కార్ అక్కడే ఆగడం, కానీ హెల్ప్ చేయడానికి ఎవరూ దిగకుండా ఒక టూ మినిట్స్లో ఆ కార్ పక్క నుండి వెళ్ళిపోవడం కనిపించింది. జనని మనసులో ఆ వెనక వాళ్ళు దిగి హెల్ప్ చేసి ఉంటే వాళ్ళ నాన్న ఇంకొంచెం సేఫ్గా ఉండేవాళ్ళేమో కదా అని అనిపించింది. బట్ అందులో వాళ్ళే అంబులెన్స్కి కాల్ చేశారు అని తెలియదు కదా. అది చూసిన జనని కళ్ళనీళ్ళతో పోలీసుల వైపు చూసింది. ఆ ఆఫీసర్ ఇందులో మీ నాన్నగారి మిస్టేక్ ఏం లేదు, ఆయన కరెక్ట్గానే రోడ్ క్రాస్ చేస్తుంటే ఎవరో ఓవర్ స్పీడ్లో వచ్చి ఆయన్ని గుద్దేశారు అనగానే జనని సీరియస్గా ఎవరు అంది. చూడండి అది చెప్పాలనే మిమ్మల్ని పక్కకు తీసుకొని వచ్చాను, మీరు అనుకుంటున్నట్టుగా యాక్సిడెంట్ చేసింది చిన్నవాళ్ళు కాదు, వాళ్ళకి చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది, అందుకే మీ లైఫ్ని రిస్క్లో పడేయడం ఇష్టం లేక ఇలా పర్సనల్గా కలవడానికి వచ్చాను అన్నాడు ఆ ఆఫీసర్. అప్పటికే బ్యాక్గ్రౌండ్ అని మాట విని విసిగెత్తి ఉన్న జనని ఇప్పుడు అతను కూడా అదే మాట చెప్తుంటే కోపం పట్టలేక అది ఎవరైనా కావచ్చు, వాళ్ళని నేను వదిలిపెట్టను, వాళ్ళ అశ్రద్ధ వల్ల మా నాన్న ప్రాణం రిస్క్లో పడింది, ఆయనకి ఏం కాలేదు కాబట్టి ఓకే, లేకపోతే ఒక ప్రాణం పోయి ఉండేది కదా, ఇప్పుడు మా నాన్న ఈ స్థితిలో ఉండటానికి గల కారణం ఎవరైనా సరే, వాళ్ళు ఎవరైనా నేను వాళ్ళని అస్సలు వదిలిపెట్టను, నేను ఎంత దూరమైనా వెళ్తానంది ఆవేశంగా. చూడండి అది మీరు అనుకునేంత ఈజీ కాదు, వాళ్ళని చూడటం కాదు, ఆ పేరు తలుచుకోవాలన్నా కూడా జనాలు భయపడతారు. మీ నాన్నకి కార్కి యాక్సిడెంట్ చేసింది కార్ మాఫియా డాన్ విక్రాంత్ సికిందర్ బాయ్ది అని అన్నాడు. ఆయన తలుచుకుంటే ఏదైనా చెయ్యగలడు, సో మీరు ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోతే అది మీకే మంచిది అని అన్నాడు. అప్పటికే మండిపడుతున్న జననికి ఆ మంటలో పెట్రోల్ పోసినట్టుగా అయ్యింది. అప్పటికే ఆ పేరు అంటే ఒక రకమైన అసహ్యం ఉన్న జననికి ఇప్పుడు వాళ్ళ నాన్న పరిస్థితికి అతనే కారణమని తెలిసి తట్టుకోలేకపోయింది. పైగా అతన్ని పనిష్ చేయాల్సిన వాళ్ళే వదిలేయండి అని చెప్తుంటే కోపంగా అతన్ని చూస్తూ అతని దగ్గర ఎంత తీసుకున్నారు, పోలీస్ అయి ఉండిలా చెప్పడానికి మీకు సిగ్గుగా లేదా అంది కోపం బాధ కలగలిపి. చూడండి మిస్, మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. మేము మీ సేఫ్టీ కోసమే ఇదంతా చెప్తున్నాం. వాళ్ళతో పెట్టుకుంటే మీ ప్రాణాలకే ప్రమాదం అని వాళ్ళ అమ్మ వైపు చూసి, మీరు పెద్దవారు, మీ అమ్మాయికి మీరైనా కొంచెం చెప్పండి. ఎందుకు అనవసరంగా లైఫ్ని రిస్క్ చేసుకోవడం, ఆల్రెడీ జరిగింది చాలదా, కొంచెం తనకు అర్థమయ్యేలా చెప్పండి, ఆ తర్వాత మీ ఇష్టం అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. జనని కోపంగా వాళ్ళ వెనకే వెళ్ళబోతూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని ఆపేసింది వాళ్ళ అమ్మ. జనని ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూస్తే, వద్దు, జరిగింది చాలు, ఆ మాఫియా వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే మనకి కూడా అంత మంచిది. ఆల్రెడీ ఒకడు మన లైఫ్లోకి ఎంటర్ అయినందుకే మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలని అనుకున్నాం కదా. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఇంకొకరిని మన లైఫ్లోకి తెచ్చుకోవాల్సిన అవసరం లేదులే, జరిగింది చాలు, ఇక ఇంతటితో వదిలే, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అది కూడా ఎవరికీ తెలియకుండా అంది జనని సీరియస్గా. ఏం మాట్లాడుతున్నావు? నాన్నని ఇలా చేసిన వాళ్ళని ఊరికే వదిలేయమంటున్నావా? ఏ తప్పు చేయని మనం ఎందుకు వెళ్ళిపోవాలంది. ప్రాణాలతో ఉండాలంటే తప్పదు కాబట్టి, ఈ రోజుల్లో నుంచి మంచి ఎవరికీ అవసరం లేదు కాబట్టి అని జనని అనేసరికి, అది కాదుమా అని ఇంకేదో చెప్పబోతూ ఉంటే ఆపి, చాలు జనని, నీకు మీ నాన్న మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా మనం ముందు ఆయన అనుకున్న విధంగానే ఊరు వదిలి వెళ్ళిపోవాలని చెప్పింది గట్టిగా. జననికి వాళ్ళ లైఫ్ అలా కావడానికి కారణమైన మాఫియా మీద, దానికి సంబంధించిన వాళ్ళ మీద కోపం, అసహ్యం పెరిగిపోయాయి. జనని వాళ్ళ నాన్నని రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత ఆయన ఫ్రెండ్ ద్వారా ఊరు నుండి వచ్చేసారు. అక్కడే జనని తన ఐడెంటిటీ దాచి కాలేజ్లో జాయిన్ అయింది. ఇక్కడితో పాస్ట్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేద్దాం. అంతా చెప్పి వాళ్ళ అన్న భుజం మీద తల పెట్టుకుని ఏడుస్తూ, ఇప్పుడు చెప్పరా, నేను చేసిన దానిలో తప్పేంటి? నాన్నకి ఇలా జరగడానికి కారణం అయిన ఆయన్ని నేను కోపగించుకోవడం తప్ప? అతని ఐడెంటిటీ దాచి నన్ను ప్రేమించాను అని ఎవరికీ తెలియకుండా ఈ రింగ్ తొడిగి పెళ్లి చేసుకోవడం తప్పు కాదా? అతని గురించి నాకు ముందే తెలిసి ఉంటే అతని నీడని కూడా నా మీద పడనిచ్చేదని కాదు. మన ఫ్యామిలీ ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉండటానికి ఒక రకంగా విక్కీ గారే కదా కారణం. అబ్బో, కోపంలో కూడా రెస్పెక్ట్. ఇది తెలిస్తే నేను ఆయన అసహించుకుంటాను అని అన్నీ దాచి నన్ను మోసం చేశారు. ఉన్న ఊరు వదిలి ఎవరు లేని వాళ్ళలాగా ఇలా ఐడెంటిటీ మార్చుకొని దిక్కు లేనట్టుగా ఆడపిల్లని ఒక్కదాన్ని కష్టపడుతూ ఇలా బ్రతకడానికి కారణం అతనేగా అంది కోపంగా. ఏదో ఆలోచనలో ఉన్న జనీష్ జనని వైపు చూసి ఆమె కళ్ళు తుడిచి, నీ బాధ నాకు అర్థమైందిరా. నువ్వు ప్రేమించిన అతనే నాన్నకి ఇలా అవడానికి కారణమనే దాన్ని నువ్వు తట్టుకోలేకపోతున్నావు. అండ్ బావా నీ దగ్గర తన ఐడెంటిటీ దాచడం తప్పు, అది భరించలేకపోతున్నావు, ఇందులో నీ తప్పు ఉంది అని అస్సలు అనను. అలానే బావ కూడా ఇందులో తెలియకుండా ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు కదా అన్నాడు. జనని సీరియస్గా, దూరం జరిగి ఏంట్రా నువ్వు మాట్లాడేది? ఇంత చెప్పినా నువ్వు ఇంకా ఆయన తప్పు ఏం లేదని నమ్ముతున్నావా? నాకంటే ఆయనే ఎక్కువైపోయారా నీకు? బావా బావా అని తెగ కలవరిస్తున్నావు. బుద్ధి లేకుండా దగ్గరుండి మరీ ఇంట్లోకి రానిచ్చావు అంది ఉక్రోషంగా. జనీష్ నవ్వుతూ అవును బావ కాబట్టే కలవరిస్తున్నా అండ్ రెస్పెక్ట్ కూడా ఇస్తున్నా. ఎందుకో తెలుసా? ఎలా జరిగినా ఆయన నీ భర్త కాబట్టి. అండ్ ఇంత కోపంలో కూడా నువ్వు బావకి ఆయన అని విక్కీ గారని రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతున్నావు. అది చాలదా నువ్వు ఆయన ఎంతగా ప్రేమిస్తున్నావో తెలియడానికి? అయినా ఇప్పుడు మ్యాటర్ అది కాదు. అసలు బావ మీద అంత కోపం ఉండటం ఓకే, కానీ ఆయన యాక్సిడెంట్ చేసినట్టు నువ్వు నీ కళ్ళతో చూసావా అన్నాడు. జనని సీరియస్గా వాళ్ళ అన్నను చూసి అవును, ఆయన కార్ నాన్నని గుద్దటం నేను కళ్ళతో చూశాను. ఆయన పోలీసులు చెప్పారు కదా అది ఆయన గారి కారే అని, అందులో ఆయన కాక ఇంకెవరుంటారంది. జనీష్ నవ్వి కారు ఆయనది అయినంత మాత్రాన అందులో ఆయన ఉండాలనే రూల్ లేదుగా, ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయన్నాడు. నీకు చెప్తే అర్థం కావట్లేదారా? అది ఆయన కారు అయినప్పుడు అందులో ఇంకెవరుంటారు? పైగా ఆ వెనక వచ్చిన కారు ఆగింది కానీ ఎవరూ దిగి నాన్నకి హెల్ప్ చేయకుండా వెళ్ళిపోయారు. లేకపోతే నాన్నకింత సీరియస్ అయ్యేదే కాదేమోగా అని అంది ఏడుస్తూ. జనీష్ ఆమె కళ్ళను తుడిచి అది తప్పే, నీకు నాన్నంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. నేను కూడా లేకుండా ఆ టైంలో నువ్వు ఒక్కదానివే ఎంతగా సఫర్ అయ్యావో కూడా నేను అర్థం చేసుకోగలను. కానీ బావని నేను చూసిన ఇన్ని రోజుల్లో ఆయనకి ఈ విషయం తెలిసి కూడా దాచినట్టు కానీ నిన్ను ప్రేమ పేరుతో కావాలని మోసం చేస్తున్నట్టు కానీ నాకు ఏమాత్రం ఎక్కడా అనిపించలేదు. అలాని అనుకుంటే నీ గురించి తెలుసుకొని నీ కోసం నన్ను ఇక్కడికి రప్పించేవారు ఎందుకు చెప్పు? విన్నీని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని ఎందుకు అనుకునేవారు అన్నాడు. కాసేపు జనని ఆలోచించి ఏమోరా, నిజం తెలిసాక మనం ఏం చేయకుండా మనల్ని ఆయన గ్రిప్లో పెట్టుకోవడానికి కూడా చేసుండొచ్చు కదా అంది. జనీష్ ఉఫ్ అయితే ఇప్పుడు ఏమంటావు అన్నాడు. ఇందులో అనడానికి ఏం లేదు, నేను ఆయన దగ్గరగా ఉండలేను, అందుకే ఎవరికీ తెలియకుండా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అంది. మరి బావ మనల్ని వెళ్ళనిస్తాడంటావా అని జనీష్ మాట పూర్తి కాకుండానే అనుకోకుండా డోర్ వైపు చూసిన జనీష్ మాట్లాడడం ఆపేసి లేచి నించున్నాడు. ఏంటి ఆయన వెళ్ళనిచ్చేది అని జనీష్ వైపు చూసి ఏంట్రా అలా నించొని నోరు తెరుచుకుని అటు చూస్తున్నావని జనీష్ చూసిన వైపే చూసిన జనని కూడా నోరు తెరుచుకొని ఆటోమేటిక్గా లేచి నిలబడింది. ఎదురుగా డోర్కి స్టైల్గా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని లెగ్స్ క్రాస్ చేసి డోర్కి ఆనుకుని షార్ప్గా గుచ్చేలా తన వైపే చూస్తూ కనపడ్డాడు విక్రాంత్ సికిందర్ బాయ్ అలియాస్ విక్కీ. అతన్ని చూడగానే తెలియకుండానే జనని గుటకలు మింగడం స్టార్ట్ చేసింది. మరి బాబు చూపుతోనే పాపకి చెమటలు పట్టిస్తాడు కదా మరి. విక్కీ షార్ప్గా జననిని చూస్తూ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఉంటే పాప గుండెల్లో బుల్లెట్ ట్రైన్లు పరిగెడుతున్నట్టుగా ఉన్నాయి. అతని చూపుల నుండి తప్పించుకోవడానికి జననికి ఫస్ట్ టైం.
ఆమెకి ఏమైనా పవర్స్ ఉంటే బాగుండేది, ఇమీడియట్గా అక్కడి నుంచి మాయమైపోయేదాన్ని అనిపించింది. అరచేతిలో చెమటలు పడుతుంటే తెలియకుండానే జనీష్ చేతిని గట్టిగా పట్టుకుని కొంచెం కిందకి లాగి అతని చెవి దగ్గర, రేయ్ మనం మాట్లాడుకుంది వినేశాడంటావా అని గొనిగింది. జనీష్ కూడా ఏమోరా బావా, బాడీ లాంగ్వేజ్ ఇంకా చూపులు చూస్తుంటే విన్నట్టుగానే అనిపిస్తోందని కొంచెం కిందకి చూసి ఒక్కసారి మీ ఆయన చేతివైపు చూడు అన్నాడు. జనని నిదానంగా విక్కీ చేతివైపు చూసేసరికి పిడికిలి గట్టిగా బిగుసుకొని ఉంది. జనీష్ కన్ఫర్మే వినేశాడు. ఆ పిడికిలి పట్టు చూస్తుంటే నాకెందుకో నీకేదో మూడిందని అనిపిస్తోంది. కొంపదీసి నువ్వు ఎవరికీ తెలియకుండా దూరంగా వెళ్ళిపోదామనేది వినేసినట్టున్నారు. ఆయన చెయ్యి చూస్తే తెలియట్లా ఎంత కోపం కంట్రోల్ చేసుకుంటున్నారు అని అంటుండగా ఇంతలో విక్కీ ఇద్దరి దగ్గరికి వచ్చేసరికి ఉలిక్కిపడి ఇద్దరు ఒక అడుగు వెనక్కి జరిగారు. విక్కీ మాత్రం రెప్ప కూడా వేయకుండా షార్పుగా జననినే చూస్తున్నాడు. పాపం వేరే వాళ్ళ దగ్గర శివంగిలాగా ఎగిరే మన జనని పాప తన సింహం దగ్గరికి వచ్చేసరికి మాత్రం చిన్న పిల్లి పిల్ల. అది తనకి కూడా తెలుసు, బట్ కవర్ చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా అంతే, లేని ధైర్యాన్ని అప్పు తెచ్చుకొని మరీ ఏ ఏంటి అలా చూస్తున్నారు మీరు? చూ చూపులకి ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరు. అయినా ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? మీ గురించి మేమేం మాట్లాడుకుంటున్నామో దొంగతనంగా వింటున్నారా? పాపం రా అక్షరం నోట్లో నుండి బయటకు రాకుండానే ఆగిపోయింది విక్కీ చూసిన చూపుకి. జనేష్కి మాత్రం విక్కీ ఎలా తీసుకుంటాడో అనే టెన్షన్ లైట్గా ఉంది. అసలు విన్నాడా లేదా అనే డౌట్ కూడా ఉంది. విక్కీ మాత్రం జనని మీద నుండి చూపు పక్కకు తిప్పి జనీష్ వైపు చూసి చిన్న నవ్వు నవ్వి అతన్ని హక్ చేసుకున్నాడు. జననిలో జలసీ అయితే జనీష్లో అయోమయం. నిదానంగా విక్కీ చుట్టూ చేతులు వేశాడు. విక్కీ కాసేపటికి వదిలి, thanks for your trust on me. నీ చెల్లి మాటల మీద కంటే నా లవ్ మీద నమ్మకం ఎక్కువ ఉంచావు. I won't let you down and నా చెల్లి కోసం నిన్ను సెలెక్ట్ చేశాను. నా చాయిస్ రాంగ్ కాదని ప్రూవ్ చేశావు. Love you for that. నీ చెల్లిని కానీ ముందు చూడకుండా ఉండి నువ్వు కూడా అమ్మాయివై ఉంటే ఏం జరిగినా నిన్ను ఎగరేసుకుపోయేవాడిని. బట్ బ్యాడ్ లక్, అబ్బాయి అయిపోయావు. బట్ నా చెల్లికి దొరికావుగా, I am so happy అని జనని వైపే చూశాడు. అప్పటికే పాప కళ్ళ నుండి జనసి తన్నుకొస్తోంది. పాపం ముక్కుల నుండి పొగలు, చెవుల నుండి సెగలు కూడా వస్తున్నాయి. విక్కీ కన్నింగా జనని వైపే చూసి ఏమీ మాట్లాడకుండా ఆమె కోపంగా తననే చూస్తూ ఉంటే ఆమె నడుముని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. జనని నోరు తెరిచి చూస్తుంటే ఆమె మెడ వెనుగ్గా చేతులు పోనిచ్చి తెరిచిన ఆమె నోటిని తన నోటితో మూసేశాడు. జననితో పాటు జనీష్ కళ్ళు కూడా పెద్దవైతే అతను గాఢంగా పెడుతున్న ముద్దుకి ఊపిరాడక చేప పిల్లలాగా గింజుకోవడం స్టార్ట్ చేసింది పాపం. బట్ అక్కడే పట్టుకుంది ఎవరు? షార్క్ కదా, అంత ఈజీ కాదుగా విడిపించుకోవడం. అంతకంతకీ ముద్దులో గాఢత పెరిగిపోతూ ఉంటే విక్కీని కొట్టి కొట్టి అలసిపోయింది జనని. విక్కీ బాబు మాత్రం ఆరాంగా ఆమెని వదిలి ఫేస్లోకి చూశాడు. పాపం ఊపిరి అందక ఆమె గుండెలు ఎగిరిపడుతూ ఉంటే ఒక్క నిమిషం అలానే చూసి జనని కొద్దిగా ఫ్రీ అయ్యి ఏదో అనేలోపు మళ్ళీ ఆమె పెదాలు ముడేశాడు. పాపం చెల్లి అవస్థ చూస్తున్న జెనీష్ విక్కీ మళ్ళీ చేసిన దానికి ఉలిక్కిపడి బావా ప్లీజ్ అన్నాడు చిన్నగా.
జనని కంగారుగా కళ్ళు వాళ్ళ అన్న వైపు తిప్పుతుంటే తన చేత్తో జనీష్ ఫేస్ని వేరే సైడ్ తిప్పి కళ్ళు పెద్దవి చేసుకున్న ఆమె చెంపలు ఒత్తి పట్టుకొని తన వైపు తిప్పుకుని కళ్ళలోకే సూటిగా చూడడం స్టార్ట్ చేశాడు. అతని కళ్ళతో తనకి ఏదో చెప్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటే గింజుకోవడం మానేసి జనని కూడా అతని కళ్ళల్లోకే చూడడం స్టార్ట్ చేసింది. అప్పటి వరకు డీప్గా పెట్టిన ముద్దుని స్మూత్గా పెట్టడం స్టార్ట్ చేశాడు విక్కీ. కాసేపటికి అతనిస్తున్న ముద్దుకి జననికి కూడా మైకం కమ్మినట్లుగా అనిపించి మెల్లిగా అతని మెడ చుట్టూ చేతులు వేసి ఒక చేతిని విక్కీ జుట్టులోకి తీసుకెళ్లి బిగించింది. ఆమె చేసిన దానికి విక్కీ ఫేస్ మీద ఒక చిన్న స్మైల్. ఇద్దరు లోకం మరిచి ముద్దులో తేలుతుంటే జనీష్ మాత్రం దేవుడా నాకేంటి బాధ, నన్నేమో పెళ్ళైన బ్రహ్మచారిని చేసి నా వైఫ్కి దూరం పెట్టాడు, ఈయనగారు మాత్రం నా ముందే నా చెల్లితో ఏదేదో చేసేస్తున్నాడు, అరే పాపం ఇక్కడ ఒక పసివాడు ఉన్నాడు అని కూడా లేదే అని విన్నీని గుర్తు చేసుకొని నాకెప్పుడొస్తుందో ఈ అవకాశం అని ఊహల్లో తేలిపోతున్నాడు. టాప్ అని సౌండ్ రాగానే తేరుకొని చూసిన జనీష్కి సోఫాలో జనని ఆమె పైన విక్కీ కనిపిస్తుంటే కళ్ళు రెండు మూసుకొని దేవుడా బావా కొంచెం నేను ఇక్కడే ఉన్నాను చూసుకో, నా ముందే ఏంటిదంతా అన్నాడు కళ్ళని చేతులను కవర్ చేసుకుంటూ. విక్కీ జనని నుండి కొంచెం దూరం జరిగి ఉష్ డిస్టర్బ్ చేయకు, ఒక టెన్ మినిట్స్ వాష్రూమ్కి వెళ్ళిరా అని చెప్పి మళ్ళీ తన పనిలో తను మునిగిపోయాడు. టూ మినిట్స్ క్రితం స్మూత్గా సాగుతున్న కిస్లో జనని కూడా ఇన్వాల్వ్ అయ్యేసరికి విక్కీకి మళ్ళీ లోపల నుండి ఏదో ఫీలింగ్ తన్నుకొచ్చి ఒక్కసారిగా జనని పెదాలు వదలకుండానే ఆమెతో పాటు సోఫాలో పడిపోయాడు. జనీష్ వెంటనే oh God what is this, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ, బావా మా చెల్లి జాగ్రత్త, నేను ఒక టెన్ మినిట్స్లో వస్తాను అని అంటూ రూమ్కి వెళ్ళిపోయాడు జనీష్. విక్కీ మాత్రం తన బరువంతా జనని మీద వేసి ఆమెని ఉక్కిరి బిక్కిరి చేస్తూ టీ షర్ట్ లోపల నుండి ఆమె నడుముని నలుపుతూ ఇంకా పైకి తీసుకెళ్లి ఆమె అందాలను అందుకొని వాటిని కొలుస్తూ ఉంటే తట్టుకోలేని జనని విక్కీ కింద పెదవి గట్టిగా కొరికి మెడ దగ్గర గోటి గుర్తులు గట్టిగా దింపింది. అంతకంటే ఆమెని ఇబ్బంది పెట్టలేక ఆమె ఎత్తులకి ఒక్కసారిగా గట్టిగా తన చేతి వాటం చూపించి ఆమె నుదుటిపైన ముద్దు పెట్టి I love యూని అని హస్కీగా చెవిలో చెప్పి పైకి లేచాడు. జనని మాత్రం కాసేపటి వరకు తేరుకోలేకపోయింది. విక్కీ మాత్రం జనని చెంప మీద చెయ్యి వేసి రిలాక్స్ బేబీ it's okay, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవాలన్నప్పుడు నాకు ఇలానే అనిపించింది, దానికే ఈ dose, so don't you dare to say that again ఓకేనా అని టేబుల్ మీద ఉన్న వాటర్ పట్టించాడు. ఇంతలో జనీష్ మెల్లిగా బయటకొచ్చి thank God నేను చూడకూడదని ఏమీ జరగట్లేదు ఇక్కడ అని సోఫాలో కూర్చొని జనని వైపే చూసి సో సాడ్, ఏం చేసావు బావా నా చెల్లిని, పాపం ఇలా అయ్యిందనగానే విక్కీ సైడ్ స్మైల్ చేసి నా నుండి దూరంగా వెళ్ళిపోవాలనుకున్నందుకు నీ చెల్లికి పనిష్మెంట్ ఇచ్చా అనగానే జనీష్ కొంచెం టెన్షన్గా ఉంటే అంటే బావా అంతా విన్నారా? ఆ విన్నాను, ఇన్ని రోజులు నా పెళ్ళాం చాలా ఇంటెలిజెంట్ అనుకున్నా, బట్ ఇంత ఆఫ్ బ్రెయిన్ అని అనుకోలేదని జనని వైపే అంటూ ఉండగా జనని సీరియస్గా చూడగానే నీ చూపులు నన్నేం చేయలేవు బేబీ, ఇవన్నీ మన బెడ్రూమ్లోనే పనిచేస్తాయి, ఇక్కడ కాదు అని కన్నుకొట్టి కార్ నాదైనంత మాత్రాన అందులో నేనే ఉండాల్సిన అవసరం లేదుగా, విన్నీ కిడ్నాప్ అయినప్పుడు తన కారులో ఓన్లీ తనే కదా ఉండాలి, మరి నువ్వెందుకున్నావు? ఇది కూడా సేమ్ ఆ రోజు ఆ కారులో ఉంది ఆ డేవిడ్ బాబు స్టీఫెన్ అని తనని వాళ్ళు మళ్ళీ హైదరాబాద్ రప్పించడం డీల్ కోసం అని ఆ రోజు జరిగిన గొడవలో తనని అటాక్ చేసి పారిపోతున్న స్టీఫెన్ తన మనుషుల్లో విక్కీ డ్రైవర్ని కొట్టి అతని కారు వేసుకుని వెళ్తే విక్కీ ఇంకా రోహిత్ వాళ్ళ కార్ని ఫాలో చేయడం, వాడు జనని నాన్నని గుద్దేస్తే వాడిని పారిపోనివ్వలేక ఒక మనిషి ప్రాణాన్ని అలా రోడ్ మీద వదిలేయలేక రోహిత్ని అంబులెన్స్ కాల్ చేయమని చెప్పి విక్కీ వాళ్ళు వెళ్ళిపోయారు. అది జరిగిందని జనని వైపు చూస్తే అప్పటికే జనని నమ్మలేనట్టుగా విక్కీ వైపు చూస్తుంటే this is fact Janu, నీకు ప్రూవ్ చేయాల్సిన అవసరం నాకు లేదు, బట్ నిజం తెలియడం కోసం నేను ప్రూవ్ చేస్తా అండ్ నిన్ను ట్రాప్ చేయలేదు, లవ్ చేశాను and I'm so sorry for your father. ఆ రోజు ఆయన్ని హాస్పిటల్ తీసుకొని వెళ్ళాల్సింది బట్ అది కుదరలేదు అండ్ నిన్ను వదలడం ఈ లైఫ్లో జరగదు, నువ్వు కూడా ఓకే I am leaving అని జనీష్ వైపు చూసి I will take care of everything and thanks for your trust on me అని చెప్పి జనీష్ బుగ్గగిల్లి good night baby, hard dreams with me అని షాక్లో ఉన్న ఆమె లిప్స్కి పెక్కిచ్చి నుదుటిపై కిస్ చేసి వెళ్ళిపోయాడు. జనని కాసేపటికి తేరుకొని అన్నయ్య విక్కీ గారు చెప్పింది నిజమా? బావ చెప్తే నిజమే ఉండొచ్చు, బావ వెళ్ళిపోయాడు, నువ్వు రిలాక్స్ అవ్వు అని చెల్లిని రూమ్లోకి పంపాడు. జనని విక్కీకి కొంచెం దూరంగానే ఉన్నా విక్కీ మాత్రం ఆమెను విసిగిస్తూనే ఉన్నాడు. ఒక ప్లాన్ ప్రకారం మైకేల్ని, డేవిడ్ని, స్టీఫెన్ని ఒక చోటకు రప్పించి వాళ్ళని సైలెంట్గా ఫినిష్ చేసేశాడు విక్కీ. అండ్ జనని నాన్న విషయంలో తన తప్పేం లేదని ఆమెకి ప్రూవ్ చేసి జననిని పూర్తిగా తన సొంతం చేసుకున్నాడు. వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నారు ఇద్దరు. ఇటు జనీష్ కూడా వాళ్ళ లైఫ్ని స్టార్ట్ చేశారు. మరో పక్కన రోహిత్ కూడా రియాకు తన ప్రేమను చెప్పి పెళ్లి చేసుకున్నాడు. విక్కీ మాత్రం జననిని తన ప్రేమతో ఉక్కిరిబిక్కిరి చేసేసి ఆమెని తేరుకోకుండా చేస్తూ జననికి తెలియకుండా తన మాఫియా పనుల్ని కొనసాగిస్తూ హ్యాపీగా ఫ్యామిలీతో ఉన్నాడు. జనని ఇంకా విక్కీ వాళ్ళ లవ్లో ప్రపంచం మర్చిపోయి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంతటితో మన రొమాంటిక్ డాన్ అయిపోయింది. ఈ కథ మీకు హడావిడిగా ముగించేసినట్టుగా అనిపించినా రైటర్ గారికి ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల స్టోరీని మరి కాస్త పొడిగించలేకపోయారు. అలాగే మిమ్మల్ని ఇన్ని రోజులు వెయిట్ చేయించినందుకు ఆవిడ కూడా చాలా బాధపడ్డారు. మరి ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. ఇలాగే ఎప్పుడు మన ఛానల్లో వస్తున్న కథలని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ మీ రమ.